ఈ కొత్త ఎస్పీ వచ్చిన రెండు రోజులకే ఈ కొత్త ఎస్పీ వచ్చిన రెండు మూడు రోజులకే హత్య జరిగింది ఆ హత్య కూడా ఏమిటి అత్యంత దారుణంగా నడి రోడ్డు మీద ప్రజలందరూ చూస్తూ ఉండగా ప్రజలందరూ చూస్తూ ఉండగా అమాయకుడైన వ్యక్తి అమాయకుడైన వ్యక్తి ఈ వ్యక్తి ఒక సాధారణ ఉద్యోగస్తుడు వైన్ షాప్ లో తాను పనిచేసుకుంటూ సూపర్వైజర్గా తాను పనిచేసుకుంటూ వైన్ షాప్లో తన జీవితం గడుపుతా ఉన్న ఒక సామాన్యమైన వ్యక్తి ఇటువంటి వ్యక్తిని అతి కిరాతకంగా నడి రోడ్డు మీద అందరూ చూస్తూ ఉండగానే కిరాతకంగా గొడ్డ కితా కిరాతకంగా కత్తి తీసుకొని అతి దారుణంగా నరకడము ఆ నరకుతూ ఆ నరుకుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సానుభూతి పనులందరినీ కూడా ఈ మాదిరిగా మేము నరుకుతాము అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఒక మెసేజ్ పంపించడం కోసం అతి కిరాతకంగా నడి రోడ్డు మీద ఒక వ్యక్తి నలుకుతారు ఎంతటి దారుణంగా ఉంది అంటే పోలీసు వ్యవస్థ వీళ్ళదే ఇదే ఈనాడు ఇదే ఆంధ్రజ్యోతి ఇదే టీవీ ఫైవ్ వీళ్ళందరూ కూడా పత్రికల ముసుకుతో ముసుగులో వీళ్ళు కూడా ఏ స్థాయికి దిగజారిపోయారో ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా ఈనాడులో ఈరోజు ఈరోజు ఒక స్టోరీ అప్పుడెప్పుడో మోటార్ బైక్ అట కాలిందట ఆ మోటార్ బైక్ అనే వ్యక్తి కాల్చింది ఆ మోటార్ బైక్ అనే వ్యక్తి ఈ ఈ జిల్లానిదే మోటార్ బైక్ అది వైఎస్ఆర్సీపీ వాళ్ళు కాల్చారట అందుకనే తర్వాత రెండేళ్ళ తర్వాత ఇది జరిగిందట అని చెప్పి ఒక దిక్కు మాలిన అబద్ధం చెప్తా ఉన్నారు నిజంగా వీళ్ళు పత్రికలా వీళ్ళు ఏమైనా పేపర్లా టీవీలా నిజంగా వీళ్ళంతా కూడా సిగ్గుతో తలించుకోవాలి వీళ్ళు చేస్తా ఉన్నా దుష్ప్రచారాలకు అబద్ధాలకు తీరా చూస్తే తీరా చూస్తే ఆ మోటార్ బైక్ ఎవరిది అంటే ఆ మోటార్ బైక్ జిలాంది కాదు ఆ మోటార్ బైక్ ఆసిఫ్ అనే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తిది ఆ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తి క్రైమ్ నెంబర్ టెన్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ డేటెడ్ సెవెంటీన్ ఆసిఫ్ వైఎస్ఆర్సిపిస్ ఫైల్ కేసు టీడీపీ ఎక్స్ చైర్మన్ షమీమ్ టీడీపీ స్టేట్ సెక్రటరీ అయూబ్ ఖాన్ టౌన్ టీడీపీ ప్రెసిడెంట్ అండ్ అదర్స్ హిస్ మోటార్ సైకిల్ అండ్ కాస్ట్ హెడ్ ఇంజురీ టు ఆసిఫ్ ఆసిఫ్ మోటార్ బైక్ ను వాళ్ళు కాల్చి ఆసిఫ్ ను గాయపరిచి ఆ గాయపరిచిన కేసును ఆసిఫ్ పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో కేసు పెట్టి క్రైమ్ నెంబర్ కూడా టెన్ టూ థౌసండ్ ట్వంటీ టెన్ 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 స్లాష్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ డేటెడ్ అని చెప్పి క్రైమ్ నెంబర్ కూడా రిజిస్టర్ అయింది ఆ ఫోటో తీసి ఎప్పుడో జరిగిందని చెప్పి చూపించి ఆ కేసు మోటార్ బైక్ కేసు అప్పట్లో పోలీసులు తీసుకోలేదు అని చెప్పి మళ్ళీ పోలీసుల మీద కూడా ఒక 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 తప్పుడు ప్రచారం మళ్ళీ పోలీసుల మీద కూడా వేసి అసలు జరిగిన ఇన్సిడెంట్ ఎప్పుడు అని అంటే ఇది పదిహేడు ఒకటి పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు జరిగినది ఎవరి బైక్ నాకు కాలింది అని అంటే ఆసిఫ్ బైక్ కాలింది ఆసిఫ్ ఎవరు అని అంటే వైఎస్ఆర్సిపి మనిషి చేసింది ఎవరు అని అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన తెలుగుదేశం ఎక్స్ చైర్మన్ షమీము తెలుగుదేశం స్టేట్ సెక్రటరీ ను వీళ్ళంతా ఎంత దారుణంగా ఫ్యాక్ట్లను ట్విస్ట్ చేసి ఎస్పీ అనే వ్యక్తి కొత్తగా వస్తాడు వచ్చిన మూడు రోజుల కిందటే ఎస్పీ వస్తాడు ఎస్పీ వచ్చిన మూడు రోజులకి హత్య జరుగుతుంది ఇన్సిడెంట్ జరిగిన గంటలోపే ఇన్సిడెంట్ జరిగిన గంటలోపే ఎస్పీ బయటకు వచ్చి ఇది ఇద్దరు వ్యక్తిగత విషయాలు వ్యక్తిగత విషయాల వల్ల వాళ్ళకున్న మధ్యలో ఉన్న గొడవల వల్ల ఒకరిని ఒకరు చంపుకున్నారు అని చెప్పి తప్పుడు మాటలు మాట్లాడుతూ అబద్ధాలు చెప్తా ఉన్నాడు